ఇప్పుడు నేను ఇవి తప్పులు చేశాను, ఇవి మిస్టేక్స్ నా లైఫ్లో నేను చేశాను, ఇవి నేను చేయకుండా ఉండాల్సిందే అని ఎప్పుడైనా నువ్వు అనుకున్నావా?
యాహ్! నేను చాలా సార్లు అనుకున్నా. అంటే నేను మెయిన్ థింగ్ ఏంటంటే నేను నేర్చుకున్నది ఈ past like 5, 6 whatever few ఇయర్స్‌లో నో చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ అని. సో, నేనేంటంటే నేను టక్మని నో చెప్పలేను చాలామందికి. అండ్ ఔట్ ఆఫ్ ఆబ్లిగేషన్స్ కొన్ని కొన్ని అలా జరిగాయి. And like I said, అప్పుడు నా ఏజ్ కూడా వెరీ యంగ్ ఏజ్. సో, నేను నో చెప్పడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అని, అంటే అన్నిటికీ కాదు, but where it's required, a firm strong no అనేది చెప్పాలని నేను నేర్చుకున్నా. That's one of the biggest lessons that నేను లైఫ్‌లో లెర్న్ చేసిందనేది, నో చెప్పడం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని.